హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, నెక్స్ట్ 72 HOURSలో ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు. ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా personal reading కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ WhatsApp చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. And me person present energy King of Pentacles, అంటే పాజిటివ్గానే ఉంది. ఎస్పెషల్లీ రిగార్డింగ్ రిలేషన్షిప్ వైజ్ తను మేజర్గా పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు యాక్షన్ తీసుకోవాలని. తను కరెంట్ ఫీలింగ్స్ ఈ క్షణం ఏం ఆలోచిస్తున్నారంటే Five of Wands, Seven of Pentacles and the Fool. Right now మీకు ఏదైతే గొడవ జరిగిందో రీసెంట్ పాస్ట్లో ఆర్ వెరీ రీసెంట్ పాస్ట్లో ఏదైతే మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్స్ ఉన్నదో దాని గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీరే కాదు, ఇక్కడ థర్డ్ పార్టీ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉంది. ఇక్కడ థర్డ్ పార్టీ మీరు కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ, లేదా ఫ్రెండ్స్ కానీ అయ్యి ఉండొచ్చు. ఓకే, సో థర్డ్ పార్టీ ఎవరైనా అయ్యి ఉండొచ్చు. Five of Wands energy. So దానివల్ల మీ ఇద్దరి మధ్య కొంచెం కమ్యూనికేషన్ గ్యాప్ అయితే రావడం జరిగింది. అండ్ మీ పర్సన్ దాని గురించి ఆలోచిస్తున్నారు. ఒకవేళ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్ అయి ఉంటే థర్డ్ పార్టీ వల్ల ఇష్యూస్ వస్తున్నాయని, ఒకవేళ థర్డ్ పార్టీ లేదు అని అంటే మీ ఇద్దరి మధ్య ఏదైతే డిస్ప్యూట్ ఉందో దాని గురించి. బట్ మీ పర్సన్ అయితే మీతో ఉండాలని అయితే అనుకుంటున్నారు ఖచ్చితంగా, because the Fool card. But ఏదైతే జరిగిందో అదంతా మర్చిపోయి మళ్ళీ ఒక న్యూ స్టార్ట్ చేయాలి మీతో అని అయితే అనుకుంటున్నారు. బట్ పాస్ట్ని పాస్ట్లోనే వదిలేయాలి, అది మీరైనా తనైనా. సో మీ పర్సన్ థింకింగ్ అయితే పాజిటివ్గానే ఉంది. బట్ ఒకవేళ నిజంగా థర్డ్ పార్టీ ఉంటే దాన్ని కంప్లీట్గా రిమూవ్ చేసేయాలి అనే ఒక థాట్ ప్రాసెస్లో అయితే మీ పర్సన్ ఉన్నారు. And intentions Ace of Wands, Ten of Pentacles and Five of Swords. Again Five of Swords. So మీ ఇద్దరి మధ్య జరిగిన గొడవ వల్ల కావచ్చు, లేదా థర్డ్ పార్టీ వల్ల జరిగిన డిస్ప్యూట్ వల్ల కావచ్చు, ఒక బ్యాక్ స్టాబింగ్ ఎనర్జీలో మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. అంటే మీరు తనకి చెప్పకుండా ఏదో చేసినట్టు. సో దానివల్లే మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది. అండ్ మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయితే ఖచ్చితంగా ఇక్కడ ఫ్యామిలీ గురించి, కిడ్స్ గురించి కూడా ఆలోచిస్తున్నారు. ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో ఖచ్చితంగా మీ పర్సన్ మీ మ్యాటర్ని పేరెంట్స్ వరకు తీసుకువెళ్ళి మ్యారేజ్ చేసుకోవాలనే ఒక థాట్ అయితే ఉంది. Because Ace of Wands with Ten of Pentacles. Ace of Wands అంటే న్యూ బిగినింగ్. ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో ఖచ్చితంగా మ్యారేజ్ ఆర్ ఎంగేజ్మెంట్ వరకు తీసుకెళ్ళాలని, ఎవరైతే ఆల్రెడీ మ్యారీడో మీ ఇద్దరి మధ్య ఉన్న డిస్టర్బెన్సెస్ని సార్ట్ అవుట్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నారు ఖచ్చితంగా. బట్ ఒకవేళ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్ అయితే ఇక్కడ థర్డ్ పార్టీని మాత్రం కంప్లీట్గా రిమూవ్ చేసేయాలని అయితే మీ పర్సన్ ఖచ్చితంగా థింక్ చేస్తున్నారు. Because third party వల్ల ఈ డిస్ప్యూట్స్ అన్నీ, మా ఇద్దరి మధ్య థర్డ్ పార్టీ ఎందుకు, అది ఎవరైనా కావచ్చు. And under the deck Three of Cups. మీతో కలిసి టైం స్పెండ్ చేయాలని అయితే అనుకుంటున్నారు. బట్ ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ఫీలింగ్ మీరు తనతో కాకుండా వేరే వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నారని, లేదా ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. బట్ మీ పర్సన్ ఏంటంటే మీతో టైం స్పెండ్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Capricorn, Virgo, Taurus, earth sign అయి ఉండొచ్చు, or Aries, Leo, Sagittarius, fire sign అయి ఉండొచ్చు. సో మీ ఫీలింగ్స్, మీ ఇంటెన్షన్స్ కూడా చూద్దాం. Under the deck Knight of Cups. Okay, me current feelings Queen of Cups, Four of Wands and Page of Swords. ఖచ్చితంగా మీరు మీ పర్సన్కి చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నారు. బట్ మీరు మీ పర్సన్తో కూడా మీ ఫీలింగ్స్ని పూర్తిగా ఎక్స్ప్రెస్ చేయట్లేదు. అది కూడా వన్ ఆఫ్ the mistake అవుతుంది. Because మీరు ఏదైతే ఫీల్ అవుతున్నారో అది ఎక్స్ప్రెస్ చేయాలి. అది చాలా చాలా ఇంపార్టెంట్. Because మనం ఏం ఫీల్ అవుతున్నామో అవతల వ్యక్తికి తెలియాలి. లేకపోతే రేపొద్దున అవే బ్లాకేజెస్ అయిపోతాయి. అండ్ ఫోర్ ఆఫ్ వాండ్స్, మీకు మీ రిలేషన్షిప్లో స్టెబిలిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఎవరైతే రిలేషన్లో ఉన్నారో మీరు marriage or commitment or engagement గురించి ఆలోచిస్తున్నారు. ఎవరైతే ఆల్రెడీ మ్యారీడో ఖచ్చితంగా మీరు మీ పర్సన్తోనే కలిసి ఉండాలి అని అయితే ఆలోచిస్తున్నారు.
And page of swords. So ఖచ్చితంగా మీరు మీ పర్సన్ మీద స్పై చేయడం, ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎప్పుడు ఆన్లైన్లోకి వస్తున్నారు, సో ఇవన్నీ చేస్తూ ఉన్నారు. Because మీరు అబ్సెషన్, మీ పర్సన్ మీద మీకు పొసెసివ్నెస్ ఎక్కువ, అబ్సెషన్ ఎక్కువ. బట్ అది మీ పర్సన్కి ఒక్కొక్కసారి నెగిటివ్గా కూడా అనిపిస్తూ ఉంటుంది. Because నువ్వు నన్ను స్పై చేస్తున్నావా అని, నా మీద నీకు అనుమానమా, సో ఇలాంటివి కూడా మీ మధ్య డిస్కషన్స్ జరుగుతూ ఉంటాయి. బట్ అది మీరు పొసెసివ్నెస్తో చేసినా అది అవతల వ్యక్తికి చాలా లైక్ మీరు అనుమానిస్తున్నారు అనే విధానంలోనే వాళ్ళకి అర్థమవుతుంది. And me intentions, the star, nine of swords and the tower. Again మీరు చాలా ఓవర్ థింకింగ్ పర్సన్. సో ఇక్కడ మీరు హీల్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. Because ఈ రిలేషన్షిప్ గురించి కూడా చాలా చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. అండ్ రైట్ now ఈ రిలేషన్షిప్ ఫౌండేషన్ అనేది చాలా చాలా స్ట్రాంగ్గా ఉండాలని అయితే అనుకుంటున్నారు. Because ఏదైతే జరుగుతుందో ఇప్పుడు మీ రిలేషన్షిప్లో దానివల్ల ఎటువంటి డ్యామేజ్ జరగకూడదు, మా రిలేషన్షిప్ బ్రేక్ అవ్వకూడదు, మేమిద్దరం కలిసే ఉండాలి అని అయితే మీరు చాలా చాలా స్ట్రాంగ్గా కోరుకుంటున్నారు. అందుకే ఇక్కడ చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. Nine of swords energy. So over thinking చేయకండి. Because over thinking ఫస్ట్లో బాగానే ఉంటుంది, బట్ మీరు అది రిపీట్ రిపీట్ రిపీట్గా చేస్తూ ఉంటే అది ఒక ప్యాటర్న్ అయిపోతుంది. దాని తర్వాత ఆ ప్యాటర్న్ నుంచి మీరు బ్రేక్ అయి బయటికి రావాలన్నా మీ తరం కాదు, అది చాలా చాలా కష్టమవుతుంది. సో ఓవర్ థింకింగ్ అయితే చేయొద్దు. ఇక్కడ మీరు హీల్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు, ఎస్ చేయండి ఖచ్చితంగా. Because మీరు కొద్ది కొద్దిగా స్టార్ట్ చేస్తే హీలింగ్ అన్నది జరుగుతూ ఉంటుంది. Because healing అన్నది నెవర్ ఎండింగ్, మనం ఎప్పుడూ హీల్ అవుతూనే ఉంటాం. And knight of cups under the deck. మీరు మీ ఫీలింగ్స్ మీ పర్సన్తో ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు, but very very slow moving, చేయాలా వద్దా, చేయాలా వద్దా, సో ఇలా అనుకుంటూనే చాలా చాలా స్లో మూవింగ్లో అయితే ఉన్నారు. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ జెమినై, లిబ్రా, ఆక్వేరియస్ అయ్యి ఉండొచ్చు, especially Aquarius air sign. So మీ పర్సన్ నెక్స్ట్ 72 HOURSలో ఎలాంటి యాక్షన్ తీసుకునే అవకాశం ఉందో చూద్దాం. Four of cups, the hermit, eight of pentacles, under the deck the lovers. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Gemini, air sign, Virgo, earth sign అయి ఉండొచ్చు. సో ఖచ్చితంగా మీ పర్సన్ నెక్స్ట్ 72 HOURSలో మేబీ ఇమీడియట్ యాక్షన్ తీసుకోకపోవచ్చు, బట్ మీ గురించి అయితే చాలా సీరియస్గానే థింక్ చేస్తున్నారు. ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి, ఈ రిలేషన్షిప్ని ఎక్కడి వరకు తీసుకువెళ్ళచ్చు ఏంటి, ఇవన్నీ కూడా చాలా సీరియస్గానే థింక్ చేస్తున్నారు. ఖచ్చితంగా మిమ్మల్ని మిస్ అవుతున్నారు ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో. ఒకవేళ మీరు సెపరేషన్లో ఉంటే ఖచ్చితంగా మీ పర్సన్ మిస్ అవుతున్నారు, మళ్ళీ రీయూనియన్ గురించి ఆలోచిస్తున్నారు. బట్ ఎవరైతే రిలేషన్షిప్లోనే ఉన్నారో బట్ మీ ఇద్దరి మధ్య సరైన కాంటాక్ట్ ఆర్ కమ్యూనికేషన్ లేదో ఖచ్చితంగా మీ పర్సన్ మిమ్మల్ని కమ్యూనికేట్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. Because the lovers and eight of pentacles, మీరంటే చాలా ఇష్టం ఉంది, ప్యాషన్ ఉంది. సో ఖచ్చితంగా వెరీ వెరీ సూన్ తను మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలనుకుంటున్నారు. సో విత్ ఇన్ 72 HOURSలో మీ కమ్యూనికేషన్ వచ్చే అవకాశం ఉంది. కొద్దిమందికి మేబీ టైం పట్టచ్చు, బట్ ఖచ్చితంగా మీ పర్సన్ అయితే యాక్షన్ తీసుకుంటారు. Because miss అవుతున్నారు, చాలా డీప్ థింకింగ్లో అయితే ఉన్నారు. బట్ ఏదైనా ఒక యాక్షన్ తీసుకునే ముందు ఒక క్లారిటీతో యాక్షన్ తీసుకోవాలి అని మీ పర్సన్ వెయిట్ చేస్తున్నట్టయితే నాకు అనిపిస్తుంది ఇక్కడ. అండ్ టెంపరెన్స్, ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ సాజిటేరియస్ అయి ఉండొచ్చు, ధనుసు రాశి. సో పేషెన్సీ అయితే అవసరం ఖచ్చితంగా. అండ్ మీ పర్సన్ కూడా చాలా పేషెన్సీగా అన్నీ ఆలోచించి నెక్స్ట్ స్టెప్ తీసుకోవాలని అయితే అనుకుంటున్నారు. సో రిలేషన్షిప్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటన్నా చూద్దాం. Three of Cups, Page of Pentacles, Three of Wands, under the deck Queen of Wands. So ఖచ్చితంగా నియర్ ఫ్యూచర్లో మీరిద్దరూ కలిసి టైం స్పెండ్ చేస్తారు అండ్ కమ్యూనికేషన్ ఉంటుంది, రిలేషన్షిప్లో ప్రోగ్రెస్ ఉంటుంది అండ్ మీ ఇద్దరి మధ్య చాలా స్ట్రాంగ్ మ్యాగ్నెటిక్ అట్రాక్షన్ ఉంటుంది. క్లారిఫై చేసి చూద్దాం. Clarified by Ten of Swords, Two of Pentacles, the Magician and the Moon. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ పైసెస్ వాటర్ సైన్ అయి ఉండొచ్చు. సో ఖచ్చితంగా ఒక న్యూ బిగినింగ్, మ్యాగ్నెటిక్ అట్రాక్షన్ కనిపిస్తుంది. అండ్ టూ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇద్దరు కలిపి రిలేషన్షిప్ని బ్యాలెన్స్ చేయడానికి అయితే చూస్తారు. Because the moon అంటే ఓవర్ థింకింగ్, ఒక్కొక్కసారి ఎక్కువ సఫర్ అవడం ఈ ఓవర్ థింకింగ్ వల్ల. అండ్ కన్ఫ్యూజింగ్ ఎనర్జీ కూడా మూన్ అంటే లేనిపోని ఆలోచించుకోవడం, లేదా ఇది జరుగుతుందేమో ఇది అవుతుందేమో ఊహించుకోవడం వల్ల ఎక్కువ మిస్టేక్స్ జరిగే అవకాశం కనిపిస్తుంది. బట్ ఇద్దరు కలిపి రిలేషన్షిప్ని బ్యాలెన్స్ చేసుకునే అవకాశం చాలా చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఓకే, బట్ ఇక్కడైతే పాజిటివ్ అప్గ్రేడే, because near ఫ్యూచర్లో మీరిద్దరూ ఒకే మాట మీద ఉంటూ రిలేషన్షిప్ని కాపాడుకునే ప్రయత్నమే నాకు కనిపిస్తుంది. బట్ చిన్న చిన్న అప్ అండ్ డౌన్స్ ఏ రిలేషన్షిప్లో అయినా కామనే, అవి కాకుండా చెప్తున్నా. సో ఎనర్జీ ఒరికల్ మెసేజెస్ చూద్దాం. కేరింగ్ కనెక్షన్స్, ఎవరి మధ్య అయితే కనెక్షన్ మీతో మీ ఫ్రెండ్స్కి కావచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్స్తో మీకు కనెక్షన్ సరిగ్గా లేదు, ఖచ్చితంగా వెరీ సూన్ అవన్నీ కూడా సెట్ అవుతాయి. సో ఆ దిశగా మీరు ప్రయత్నం అయితే చేయండి. అండ్ బ్లూజమింగ్ అబండెన్స్, మీలో చాలామంది ఫినాన్షియల్లీ ఇబ్బంది పడుతూ ఉంటే ఖచ్చితంగా మీ లైఫ్లో అబండెన్స్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. మేబీ మీ శాలరీ పెరగడం కానీ అన్ఎక్స్పెక్టెడ్ మనీ రావడం కానీ జరుగుతుంది. అండ్ స్ట్రాంగ్ వార్నింగ్. సో అలాగే అట్ the same time మీరు అనుకోని సంఘటనలు కూడా ఫేస్ చేసే అవకాశం ఉంది. సో రెడీ అవ్వండి. బట్ నెగిటివ్ సిచ్యువేషన్స్ ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొద్దు, because మనం ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటామో దాన్ని మేనిఫెస్ట్ చేస్తూ ఉంటాం. సో ఎప్పుడు ఎంత కష్టం వచ్చినా కష్టం నుంచి నేను బయటపడిపోతాను అనుకోవాలి, మంచి జరిగేటప్పుడు నాకు చాలా మంచి జరుగుతుంది అనుకోవాలి. ఏదైనా తీసుకునే కెపాసిటీ ఉండాలి, బట్ ఎక్కువ పాజిటివ్గానే థింక్ చేయడానికి ట్రై చేయండి.
The end of a tough cycle approaches, full moon in Capricorn. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాప్రికాన్ అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్. సో మీరు ఏదైతే tough cycle right now go through అవుతున్నారో అది వెరీ సూన్ ఎండ్ అయిపోయే అవకాశం కనిపిస్తుంది. Emotions are running high, super moon. So right now ఎవరైతే ఎమోషన్స్ లిటరల్లీ చాలా ఎక్కువగా రన్ అవుతూ ఉంటాయో, సో మీరు మీ ఎమోషన్స్ని మీ కంట్రోల్లోకి తీసుకోవాలి. ఖచ్చితంగా హీల్ అవ్వడానికి ట్రై చేయండి. The energy is gaining momentum, waxing moon. మీరు ఎక్కడైతే ఫోకస్ చేస్తూ ఉంటారో అక్కడ ఖచ్చితంగా గ్రోత్ ఉంటుంది. మేబీ మీకు ఇమీడియట్గా రిజల్ట్స్ కనిపించకపోవచ్చు, బట్ లాంగ్ టర్మ్లో ఖచ్చితంగా రిజల్ట్స్ అనేవి కనిపిస్తాయి. You deserve love, you are lovable. So ఎవరైనా సరే నేను డిజర్వ్ కాదు, అది కెరియర్ అవ్వచ్చు, రిలేషన్షిప్ అవ్వచ్చు, నో. మీరు మిమ్మల్ని ఎలా ట్రీట్ చేసుకుంటారో అందరూ కూడా మిమ్మల్ని అలాగే ట్రీట్ చేస్తారు. So you deserve everything and you are lovable. Worth waiting for, divine timing is at work in your love life. మీరు దేని గురించి అయినా వెయిట్ చేస్తూ ఉంటే నేను వెయిట్ చేయొచ్చా లేదా, అసలు ఈ వెయిట్ చేయడం వల్ల యూజ్ ఉందా లేదా అని ఎవరైతే ఆలోచిస్తూ ఉంటారో ఇక్కడ మీకు యూనివర్స్ ఇచ్చే మెసేజ్ ఏంటంటే ఎస్, వెయిట్ చేయండి, ఖచ్చితంగా మీరు అనుకున్నది మీరు సాధిస్తారు, అది మీకు దక్కుతుంది. Express your love, go ahead and make the romantic gesture. So మీ పర్సన్కి మీరు మీ ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయట్లేదు అంటే సేమ్ మెసేజ్ రెండోసారి రావడం, ఎక్స్ప్రెస్ చేయండి, which is very very important. So ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా personal reading కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, WhatsApp చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.